అండి అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే బిగ్ తెలుగు సినిమాల నుంచి OTT హక్కులపై జరుగుతున్నటువంటి హైప్ నిజమా అబద్ధమా ఇప్పుడు చూద్దాం. గత దాదాపు 8 సంవత్సరాలుగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి థియేటర్ అలాగే నాన్ థియేటర్కల్ మార్కెట్ నుంచి భారీ లాభాలు వచ్చాయి. ప్రత్యేకంగా కోవిడ్ తర్వాత OTT ప్లాట్ఫామ్లు దూకుడుగా ముందుకు వచ్చి స్ట్రీమింగ్ హక్కులు ఎక్కువ ధరలకు చెల్లించే కూడా. అప్పట్లో నిర్మాతలకు OTT ఒక గోల్డెన్ గర్ల్స్ లాంటిది. కానీ 2025 వచ్చేసరికి సీన్ పూర్తిగా మారిపోయింది. OTT market ఇప్పుడు ఎలా ఉందో తెలుసా? పెద్ద OTT ప్లాట్ఫామ్లు ఇప్పుడు చాలా జాగ్రత్త వ్యవహరిస్తున్నాయి. ఖర్చులు భారీగా కట్ చేసేసాయి. కొత్త సినిమాలకి ఇచ్చే ఆఫర్లు గతంలో పోలిస్తే చాలా తక్కువ. సో పెద్ద నిర్మాతలే షాక్ అవుతున్నారు కూడా. ఇలాంటి పరిస్థితుల్లో కూడా కొందరు మీడియా, సోషల్ మీడియా అకౌంట్లు ఫేక్ గా క్రియేట్ చేసుకుని రికార్డ్ బ్రేకింగ్ OTT deal అంటూ పోస్టులు పెడుతున్నారు. ఇది నిజంగా ఫ్యాన్స్ని అలాగే సాధారణ ఆడియన్స్ని కూడా తప్పుదారి పట్టించే ప్రచారమే అవుతుంది. ఇటీవల ఎస్ఎస్ రాజమౌళి గారు 800 కోట్ల రూపాయల OTT ఆఫర్ను తిరస్కరించారంట. ఇంకా పెద్ద డీల్ కోసం వెయిట్ చేస్తున్నారంట. ఈ వార్తల మధ్య హల్చల్ చేశాయి. అసలు నిజమేంటి? నిజం చెప్పాలంటే ఈ వార్త పచ్చి అబద్ధం. ఎందుకంటే సినిమా బడ్జెట్ సంబంధం లేకుండా ఏ OTT platform కూడా వాస్తవంగా 800 కోట్ల రూపాయలు చెల్లించదు. నిజంగా అలాంటి ఆఫరే వస్తే రాజమౌళి లాంటి దర్శకులు ఎందుకు నువ్వు చెప్తారు? మీరే చెప్పండి. ఈ మధ్య మరో వార్త, allu arjun atlee సినిమా నుంచి 600 కోట్ల రూపాయలు భారీ OTT deal అని, నెట్ఫ్లిక్స్ 600 కోట్ల రూపాయలు పెట్టి ఈ సినిమాను కొనుక్కుంటుంది అని చెప్పేసి ఈ మధ్య వార్తల్లో ఎక్కువగా హల్చల్ చేస్తుంది. ఇది కూడా పూర్తిగా అబద్ధం. ఎలా చెప్పగలనంటే varanasi రాజమౌళి సినిమా కాబట్టి కొంచెం అటు ఇటులో రావచ్చు అని చెప్పి నమ్మొచ్చు. నిజానికి 800 కోట్లు అనేది కూడా అబద్ధం. అది అబద్ధమైనా కానీ ఒక విధంగా రాజమౌళిని తీసి ఆ సినిమాను కొన్నారు అంటే నమ్మొచ్చు. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ అట్లీ సినిమాకి 600 కోట్ల రూపాయలు అంటే ఎలా నమ్మరు? ఎందుకంటే అల్లు అర్జున్ లాస్ట్ మూవీ పుష్ప 2 ఎక్కడ చూసినా అసలు టికెట్లు కూడా సరిగ్గా తగలేదు, కలెక్షన్స్ కూడా ఫేకే. గతంలో చూసుకుంటే మైత్రి మూవీ మేకర్స్ పై IT దాడులు జరిగినప్పుడు వాళ్ళు రియల్ కలెక్షన్స్ బయట పెట్టారు. అల్లు అర్జున్కి ఎంత ఇచ్చారు, సినిమా కలెక్షన్ ఎంత వచ్చింది అనేది కూడా లెక్కలతో సహా చూపించారు. ఎందుకంటే ట్యాక్స్ ఎక్కువ పడుతుందేమో అని చెప్పేసి దొంగ లెక్కలు చూపించారంటే కుదరదు. అక్కడ ఉన్నది ITI, వాళ్ళు సాధారణ పోలీసులు అయితే కాదు, ఏదో చూపిస్తే నమ్మేసి వెళ్ళిపోవడానికి. సో ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ సంబంధించిన సాక్ష్యాలు అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఖచ్చితంగా పెట్టాలి. ప్రతి ట్రాన్సాక్షన్ వాళ్ళకు చూపించాలి. సో అప్పుడే నిజమని నమ్ముతారు. ఐటీఐకి సంబంధించి వాళ్ళ రియల్ కలెక్షన్స్ కూడా ఆ మధ్య పేపర్లో వేశారు. కుదిరితే నా స్క్రీన్ మీద మీకు చూపిస్తాను, చూడండి. సో ఇవి ఒరిజినల్ కలెక్షన్స్. నిజం చెప్పాలంటే ఐటీఐ దాడులు జరిగే ముందు వరకు కూడా రోజుకు ఒక పోస్టర్ను పుష్ప 2 సినిమా నుంచి ఒక్కొక్క రోజుకు 100 కోట్ల రూపాయల చొప్పున కలుపుకుంటూ ఫుల్గా 1200 కోట్ల రూపాయల కలెక్షన్స్ వేసుకుంటూ వెళ్ళిపోయారు. ఒక్కసారిగా IT దాడి ఎప్పుడైతే జరిగిందో ఒక్క కలెక్షన్ పోస్టర్ కూడా రిలీజ్ చేయలేదు. సో ఇక్కడ అర్థమవుతుంది పుష్ప 2 ఒరిజినల్ కలెక్షన్సా లేదా డూప్లికేట్ కలెక్షన్సా. అలాగే అల్లు అర్జున్ సంబంధించి 300 కోట్ల రూపాయలు సినిమా తీసుకున్నాడని చెప్పేసి ఆ మధ్య ఒక వార్తను బాగా సర్క్యులేట్ చేశారు, ముఖ్యంగా వాళ్ళ PR team. కానీ అది కూడా అబద్ధమే. ఎందుకంటే IT దాడుల్లో జరిగినప్పుడు అల్లు అర్జున్కు 150 కోట్ల రూపాయలు ఇచ్చామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది స్పష్టంగా. ఇంకా బాగా చెప్పాలంటే పుష్ప 2 ప్రీమియర్స్ చాలా చోట్ల రద్దయిపోయాయి.
తెలుగు, తమిళం పవన్ కళ్యాణ్ దెబ్బకి షేక్ అయిపోయాయి. మిగిలిన చోట్ల ఎక్కడ కూడా ఆడలేదు. కొద్దో గొప్ప హిందీలో ఆడింది. మిగిలిన చోట్ల అన్ని కూడా ఫేక్ కలెక్షన్స్. సరే, ఈ కలెక్షన్స్ గురించి మనకు గొడవ ఎందుకు కానీ, అయితే ఈ సినిమాకి 600 కోట్లు అనేసరికి చాలా విధంగా అందరికీ నవ్వు వచ్చినట్టే నాకు కూడా నవ్వు వచ్చింది అనుకోండి. సరే, పక్కన పెడదాం. నిజానికి OTT రికార్డులో ఏది హైయెస్ట్ అంటే ఇప్పటి వరకు ప్రజెంట్ పరంగా చూసుకుంటే, మొన్న వచ్చిన దురంధర్ సినిమా వరకు చూసుకుంటే నెట్ఫ్లిక్స్లో సుమారు 285 కోట్లకు చెల్లించింది ఒకే ఒక సినిమా, అది కూడా దురంధర్ సినిమా. ఆ సినిమాయే ఇప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉంది. కాబట్టి దర్శకుడు రాజమౌళి సినిమా varanasi కానీ, లేకపోతే allu arjun atlee సినిమాకి సంబంధించి కానీ ఒక 300 నుంచి 350 కోట్ల పరిమితి మించి రావడం అనేది ప్రజెంట్ OTT డీల్ పరంగా చూసుకుంటే చాలా కష్టం. మరి ఎందుకు ఈ తప్పుడు ప్రచారం అనే కదా మీ డౌటు. ఇలా చేయడం వల్ల ఆ సినిమా మీద హైప్ లేనప్పుడు ఖచ్చితంగా ఆ సినిమాకి హైప్ పెరుగుతుంది. నెక్స్ట్ ఆ హీరోకి కూడా కొంచెం ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే 600 కోట్ల, 800 కోట్ల అంటూ. varanasi సినిమా చూసుకుంటే రాజమౌళి పేరును చూసి పెట్టొచ్చు. అలాగే అట్లీ అల్లు అర్జున్ సినిమా చూసుకుంటే అట్లీని బట్టే ఆ సినిమాకి వస్తాయి తప్పితే అల్లు అర్జున్ కానీ లేకపోతే ఇక్కడ maheshbabu కానీ చూసి రావు. పరిశ్రమపై అవాస్తవమైన అంచనాలు కూడా పెడుతున్నారు. దీనివల్ల హైప్కి అలాగే రియాలిటీకి మధ్య చాలా గ్యాప్ పెరుగుతుంది. సో మీరు చేసే ఈ చిల్లర పనుల వల్ల నష్టం ఆ సినిమాకు తక్కువగా ఉన్నా ఎక్కువగా చూపించే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా మీ హీరో క్రేజ్ని మీరే కూడా పోగొట్టిన వాళ్ళు అవుతారు. చివరిగా ఒక్క మాటలో చెప్పాలంటే OTT market పాత రోజుల్లో లేదు. భారీ నెంబర్ల హైప్ కన్నా వాస్తవాలు అర్థం చేసుకోవడమే ముఖ్యం. రికార్డుల కంటే రియాలిటీ మాట్లాడితేనే మంచిది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.